And under government has decided
Okay.
for construction of Indiramma illu,
ఆ! ఆ! ఆ!
which is 6 guarantee program.
Okay.
ఆరు గ్యారంటీల దాంట్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించిన దాంట్లో ఇది కూడా ఒకటి, ఇందిరమ్మ పథకం కూడా ఒకటి.
హ్మ్. ఓకే.
ఏది రుణమాఫీ అని ఇట్లా ఉన్నాయి కదా,
అవును సార్.
అట్లా ఇది కూడా ఒకటి. సో ఈ 6 గ్యారంటీస్ దాంట్లో ఇందిరమ్మ పథకం కూడా ఒకటి కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళని 400 చదరపు అడుగులలో 5 లక్షలు కట్టిస్తారని డిసైడ్ చేసింది.
ఓకే. హ్మ్. సార్ 400 400 చదరపు అడుగులా?
దానికంటే చదరపు అడుగులు, స్క్వేర్ ఫీట్స్ అంటారు, square feet
SFT. Okay.
SFT, yes.
Yes.
400 SFTలో 5 లక్షలకు యూనిట్ కాస్ట్ కట్టించాలని చెప్పి డిసైడ్ చేసింది.
ఓకే.
సో దీనికి ఏంటంటే మెయిన్ సెలక్షన్ ఏంటంటే పూరెస్ట్ ఆఫ్ the poorest.
ఆ!
అంటే poorest of the poorest and how you are decide అని చెప్పి మీరు అడగచ్చు.
అవును సార్. ఆ!
అంటే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇందిరమ్మ కమిటీలు అని చెప్పని ఆల్రెడీ ఫామ్ అయింది, అది కాన్స్టిట్యూషన్ అయింది.
ఓకే.
అర్థమవుతుంది కదా? కాన్స్టిట్యూషన్ అంటే ఏర్పాటు చేశారు ఇందిరమ్మ కమిటీలు అని చెప్పని గవర్నమెంట్ జీవోని తీసుకొచ్చి విలేజ్లో ఇందిరా
గవర్నమెంట్ నుంచి ఏర్పాటు చేశారు ఇందిరమ్మ కమిటీలు దీనిపైన.
it has been constituted అంటే ఏర్పడింది చట్టబద్ధంగా అనమాట. అది కాన్స్టిట్యూషన్ అంటే చట్టబద్ధమైనది.
ఓకే. ఓకే.
సో వీళ్ళు ఏం చేస్తారంటే ఊళ్ళో ఉన్నటువంటి పబ్లిక్ నుంచి వచ్చినటువంటి ప్రజాపాలనలో వచ్చినటువంటి అప్లికేషన్స్ కానీ, లేకపోతే గ్రామ సభలో వచ్చినటువంటి అప్లికేషన్స్ కానీ అది తీసుకొని ఏం చేస్తారు, మనకు పంపిస్తారు.
హ్మ్.
ఎవరికి, మన దీనికి ఒక కమిటీ వేశారు, మన సర్వే టీం ఒకటి వేశారు.
ఓకే.
సర్వే టీంలో ఎవరెవరు ఉన్నారు, మండల స్థాయిలో మండలం ఉందనుకోండి, మండల స్థాయిలో మండల ఎంపీడీఓ మండలానికి హెడ్.
హ్మ్. ఓకే.
అట్లాగే గ్రామీణానికి వచ్చేసరికి ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఇచ్చినటువంటి లిస్టుని దాంట్లో ఏంటి, ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఉంటాడు, ఒక గ్రామ కార్యదర్శి ఉంటాడు,
Okay. ఓకే.
ఇంకో ఇంకో అంటే అంటే మళ్ళీ కమిటీ మెంబర్స్ ఉంటారు, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ ఉంటారు.
Okay. Okay.
So వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు ఏం చేసామంటే ఈ ఏదైతే లిస్ట్ వచ్చినాయి ఈ లిస్టులను తీసుకుని ఒక అంటే సపోజ్ మున్సిపాలిటీ వార్డ్ ఆఫీసర్ అంటారు,
ఓకే.
మున్సిపాలిటీ వార్డ్ ఆఫీసరు, గ్రామాల్లో గ్రామ కార్యదర్శి,
ఓకే. మున్సిపాలిటీలో ward officers.
Ward Officer.
Okay.
దీంట్లోనేమో విలేజ్లో వచ్చేసరికి సెక్రటరీస్, పంచాయత్ సెక్రటరీ, గ్రామ కార్యదర్శులు.
ఓకే.
దానికి ఏం చేశారంటే ఓ విలేజ్ ఒక ఆఫీసర్ని పెట్టారన్నమాట. లైక్ Irrigation ఏఈను, పంచాయతీరాజ్ ఏఈను, ఆర్డబ్ల్యూసీ ఏఈను, మన మిషన్ భగీరథ ఏఈను ఇట్లా పెట్టారు.
Okay. ఓకే.
మళ్ళా మండలానికి ఒక గెస్ట్ ఆఫీసర్ని పెట్టారు.
ఓకే.
సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు పోయి ఇచ్చినట్టు applications whether it is genuine or not అని చెప్పని రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
సో దీన్ని ఏం చేశారంటే దీంట్లో ఏమేమి కలెక్షన్ చేస్తున్నాము, ఆధార్ కార్డు, మరి ఫుడ్ సెక్యూరిటీ ఇది FSC అంటే ఫుడ్ సేఫ్టీ సర్టిఫికెట్ ఉంది కదా, Ration ఇప్పుడు దాని పేరు మార్చారు అది.
ఆ! okay. Ration card, ration card. Okay. Okay.
And దాని తర్వాత ఇవి తీసుకొని మనం వెళ్ళారు, వెళ్ళి సర్వే చేశారు.
హ్మ్. ఓకే.
సర్వే చేసేటప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు దీంట్లో తీసుకున్నటువంటి క్రైటీరియా ఏంటి సెలక్షన్ అంటే పూరెస్ట్ ఆఫ్ the poorest. అది కాకుండా ఇంకోటి మరి ఇది విడోస్, ఒంటరి మహిళ, వికలాంగులు.
ఆ! విడోసు ఒంటరి.
ఒంటరి మహిళ
ఓకే. ఓకే. ఆ!
అంటే ఒంటరి మహిళ అంటే ఇప్పుడు భర్త వదిలేసేసి ఉంటారు చూడు,
అవునవునవును సార్.
అంటే విడోస్ అంటే చనిపోయిన వాళ్ళు,
అవునవును. అర్థమైంది.
విడోస్, ఒంటరి మహిళ, భర్త వదిలేసిన ఒంటరి మహిళ అంటే పెళ్లి కాని వాళ్ళు కూడా ఒంటరి మహిళలు అంటారు, భర్త వదిలేసిన వాళ్ళు ఒంటరి మహిళలు అంటారు.
ఓకే. అవును. అవును సార్.
ఇది మళ్ళీ ఫిజికల్ హ్యాండిక్యాప్, ఇది మెయిన్ తీసుకుంది.
ఓకే.
దీంట్లో ఏంటంటే బిలో పావర్టీ లైన్ అని చెప్పి కూడా ఒకటి క్రైటీరియా పెట్టుకున్నారు.
ఓకే.
బిలో పావర్టీ లైన్ అని క్రైటీరియా పెట్టుకున్నారు. సో ఇవన్నీ చేసిన తర్వాత సర్వే చేసి సర్వే రిపోర్ట్ పంపిస్తారు.
ఓకే.
అదే సెలక్షన్ అంటే సపోజ్ ఒక గ్రామంలో ఒక 50 20 వచ్చినాయి అనుకోండి ఇందిరా కమిటీ నుంచి పేర్లు, దాంట్లో వీళ్ళు జల్లడ పడతారు.
ఆ! ఆ!
జల్లడ పడితే ఒక 25లో ఒక 15 20 తేలుతాయి, కొన్ని ఇనెలిజిబుల్ తీసేస్తారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దీన్ని ఇంతకన్నా ముందర ఏంటంటే ఇంకో విషయం చెప్పాలి, మీకు మర్చిపోయాను. ఇప్పుడు మనకి ఏంటంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇల్లు అని చెప్పని గవర్నమెంట్ డిసైడ్ చేసింది.
ఓకే.
ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి, ఎమ్మెల్యే నియోజకవర్గానికి 3500,
ఎంత ఎంత సార్? ఒక కాన్స్టిట్యుయెన్సీకి ఎంత?
3500, 3500.
3500 ఇండ్లు మొత్తం శాంక్షన్ కావడానికా సార్ ఇవి?
ఏమండి
అంటే శాంక్షన్‌కా? అంటే 3500 ఒక కాన్స్టిట్యుయెన్సీకి.
కోటా ఒక కోటాకి 3000 కోటా అంటే అలాట్మెంట్ 3500 ఇళ్ళు, ఒక 3500 ఇళ్ళు ఎమ్మెల్యే తన గ్రామాలకి డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు.
అదే. అదే. ఒక హ్మ్. ఓకే. ఒక కాన్స్టిట్యుయెన్సీకి. రైట్.
అయితే ఇక్కడ ఏంటి ఇంకో సన్నివేశం ఇంకోటి చేయొచ్చు. సరే ఇప్పుడు 3500 ఉంది కదా అని చెప్పని ఒకే మండలానికి ఇవ్వకూడదు, ఒకే మండలానికి 1000, ఇంకో మండలానికి 500 ఇవ్వకూడదు. ప్రపోర్షనేట్ ఎట్లా చేశారంటే దీనికి ఒక ఇండెక్స్ తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇండెక్స్ ఎట్లా అంటే constitution population,
Constitution population. ఆ! ఓకే. Based on.
వినండి, బేస్డ్ ఆన్ కాన్స్టిట్యూషన్ పాపులేషన్ అంటే కాన్స్టిట్యూషన్ ఏమన్నా 3500.
హ్మ్. అవును.
అదే constitution population divided by mandal population, అది వచ్చిన దాన్ని ఇంటూ విలేజ్ పాపులేషన్.
ఆ! ఓకే.
అంటే ఇప్పుడు మీరు అడగచ్చు, ఒక ఊళ్ళో 50 వచ్చిన, ఒక ఊళ్ళో 100 వచ్చిన, ఒక ఊళ్ళో 10 వచ్చినాయి ఎట్లా అని చెప్పినాను.
అవును.
అంటే దీనికి ఒక ఇండెక్స్ క్యాలిక్యులేషన్ చేసాం. ఇండెక్స్ అంటే ఏంటి?
అంటే హ్మ్.
ఇండెక్స్ అంటే సూచిక.
ఓకే. సూచిక. ఆ!
అంటే దాన్ని ఎట్లా చేసి ఇప్పుడు సపోజ్ ఒక ఊళ్ళో 20 వచ్చినాయి, ఒక ఊళ్ళో 50 వచ్చినాయి, ఒక ఊళ్ళో 15 వచ్చినాయి.
హ్మ్.
అది ఎట్లా వచ్చినాయి అని చెప్పనంటే అదే proportionate to the constitution population, proportionate to mandal population, proportionate to village population.
Population. Okay.
అంటే నియోజకవర్గ ప్రజానికము జనాభా, మండల జనాభా, విలేజ్ జనాభా, గ్రామ జనాభా, ఇవి దీనికనుక ఒక ఇండెక్స్ చేసుకున్నాం.
Village అని. ఓహ్!
కాబట్టి ఈ ఒక గ్రామానికి ఇన్ని ఇళ్ళు చేయాలి, అంతకన్నా ఎక్కువ చేయడానికి వీలు లేదు, అంతకన్నా తక్కువ చేయడానికి వీలు లేదు.
ఓహ్!
అంటే అంతకన్నా ఎక్కువ చేయడానికి వీలు లేదు కానీ తక్కువ మటుకు చేసుకోవచ్చు.
ఓకే. రైట్.
అంటే ఇప్పుడు సపోజ్ ఒక దాంట్లో ఇండెక్స్లో ఒక ఊరికి 25 ఇళ్ళు వచ్చింది అనుకో, అంటే 25 ఇళ్ళే ఇవ్వాలి ఈ సంవత్సరానికి,
ఆ! అంతే.
ఈ సంవత్సరానికి.
ఓకే.
అంతేగాని నాకు ఆ ఊరికి నేను 100 ఇళ్ళు ఇస్తానంటే కుదరదు.
ఈ ఈ సార్ ఇది ఫర్ 1 ఇయర్‌కా 3500 కాన్స్టిట్యుయెన్సీకి?
Yes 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 yes.
Yes. ఆ! Okay. Right.
This is 3,000 houses only for the 1 year
Okay sir.
into 5 years. అంటే ఒక కాన్స్టిట్యున్సీకి ఇంటూ 5 అంటే 5 3 15, 5 25, అంటే దాదాపు 17,000, అంటే 17,500 వస్తాయి, అంతేనా?
అవును. అవును. హ్మ్.
అంతే కదా. 3,000 అంటే 15,000, 15,000 ప్లస్ 3,500 5,025 అంటే దాదాపు 18,000 ఇళ్ళు వస్తాయి.
అంతే. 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 ఆ! ఆ! అవునవును.
17,000 నుంచి 18,000 ఇళ్ళు వస్తాయి
ఒక్క కాన్స్టిట్యుయెన్సీకి.
ఒక కాన్స్టిట్యున్సీకి. ఏంటి
హ్మ్.
ఏమంటారు, ఈ 5 years టెన్యూర్లో,
ఆ!
ఈ 5 years టెన్యూర్లో అన్ని ఇళ్ళు వస్తాయి అప్రాక్సిమేట్గా, అటు ఇటుగా.
అవును. ఓకే సార్. ఆ!
ఊరికి కాదు కాన్స్టిట్యున్సీకి
అవునవును. అర్థమైంది.
అది వస్తాయి. సో అది ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఇది for period of 1 year, ఈ ఇయర్
హ్మ్.
ఇది అయిపోతుంది. ఇదేంటి సెలక్షన్ పార్ట్ అయిపోయింది, అవునా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి దీంట్లో?
2025 2025 రైట్.
3,500.
అదే. అదే. ఓకే. 2025కి ఇప్పుడు మీరు చేసిన లెక్కలు year.
Okay okay okay, 2025 అన్నాడా?
ఆ!
ఓకే, ఫర్ this year.
హ్మ్.
మరి అయితే ఇది ఇది అయిపోయింది, ఇది సెలక్షన్ పార్ట్ అయిపోయింది, అలొకేషన్ అయిపోయింది, అలాట్మెంట్ అయిపోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
దీంట్లో ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి, మళ్ళీ నెక్స్ట్ సబ్జెక్ట్ పోతా.
అవును. అవును.
అంటే సెలక్షన్కి ఎట్లా ఇంకేమైనా మీకు తెలుసుకోవాలంటే చెప్పండి, అడగండి అంటున్నా.
అదే. అదే. సార్ ఇప్పుడు ఇంకో విషయం ఒక చిన్న డౌట్ ఇప్పుడు అందరికి అర్థం కాని విషయం ఏందంటే, సరే ఇండ్లు శాంక్షన్ చేస్తుర్రు. ప్రతి ఊరికి ఒక్కొక్క ఇల్లు శాంక్షన్ చేస్తుర్రు సార్. ఇప్పుడు ఆ గ్రామ గ్రామ వాళ్ళు ఉన్నారు గదా! వాళ్ళు ఓకే తీసుకుంటున్నారు. కానీ అక్కడ ఈ కరెక్ట్ 66 గజాలకు 400 SFT అని మీరంటుర్రు. ఈడ 600 SFT అని.
నేను అనేది అది సెకండ్ చాప్టర్, ఇది ఫస్ట్ చాప్టర్ వరకు మాట్లాడండి, సెకండ్ చాప్టర్ నేను ఎంటర్ కావాలా, అది వస్తా నేను.
రైట్. రైట్. ఓకే. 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 దీంట్లో అంటుర్రా?
ఇది దీంట్లో ఇది సెలక్షను, అలొకేషను, అలాట్మెంటు ఇది.
ఓకే. ఓకే. నాకర్థమైంది. ఆ!
దీంట్లో మీకు ఏమైనా అడగదలుచుకుంటే డౌట్లు ఉంటే అర్థం కాని ఏమన్నా మళ్ళీ రిపీట్ చేస్తాను అంటున్నా నేను.
ఆ! ఇంకోటి ఇది ట్రాన్స్‌పరెంట్‌గా చేస్తారా సార్? ఇప్పుడు ఈ అలొకేషన్ అనేది ఇప్పుడు విలేజ్ వైస్ ఉంది గదా! ఏమన్నా ఇన్‌ఫ్లూయెన్స్ ఎమ్మెల్యే గారి రికమెండేషన్ ఏమన్నా దాన్ని బేస్ చేసుకొని గూడా ఏమన్నా అలొకేట్ చేసే అవకాశాలున్నాయా?
లే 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 లే
As per the constitution population, mandal population, village population base చేసుకొని మీరు ఆ ఇండెక్స్ ప్రకారమే చేస్తారు గానీ ఎవరి ఇన్‌ఫ్లూయెన్స్ అయితే ఇందులో ఉండదు.
అట్లా అట్లా వచ్చి లేదు, అంటే ఆయన 1020 నెంబర్ ఇస్తాడు అంతే.
హ్మ్.
1020 నెంబర్ ఇస్తాడు. అంటే ఈ విలేజ్లో అంటే ఒక మేబీ ఒక 25 ఉందనుకో, 30 30 దాకా ఇవ్వచ్చు పేర్లు.
ఓకే. అంటే ఈయన రిఫరెన్స్ ఎమ్మెల్యే గారి రిఫరెన్స్ నుంచా?
అదే ఎమ్మెల్యే గారు ఇది ఇస్తాడు. అంటే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఎమ్మెల్యే గారు లోకల్ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ నుంచి అది ఆయన పంపిస్తాడు మనకి. ఎవరికి పంపిస్తారు?
ఓకే.
కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ ఉంటాడు దీనికి, మండల ఇన్ఛార్జ్ ఉంటాడు.
ఆ!
ఒక్కొక్క మండలానికి ఒక గెస్ట్ ఆఫీసర్ని మండల ఇన్ఛార్జ్ అంటారు.
ఓకే.
తర్వాత మళ్ళా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అంటారు, కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ అంటారు.
ఆ!
అంటే అన్ని మండలాలకు కలిపి మళ్ళీ ఇంకో ఆఫీసర్ ఉంటాడు,
ఓకే.
కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ అంటారు. వీళ్ళు పంపిస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇది మళ్ళీ కన్సర్న్ ఈ టీంకి పంపించి వెరిఫై చేయించి దాంట్లో ఎలిజిబిలిటీ అని తీసుకొని దాన్ని మనం ఎలిజిబిలిటీ ఉన్నవి తీసుకొని అవి ఏం చేస్తాము, కన్సర్న్ ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గర నుంచి అప్రూవ్ తీసుకుంటాం.
ఎవరు ఇన్‌చార్జ్?
ఒక్కొక్క ఎరస్ట్ వేలు జిల్లాలకు ఒక మినిస్టర్ ఉన్నాడు. ఎవరు?
అవును.
ఇన్ఛార్జ్ మినిస్టర్స్.
ఆ! అవునవును. దామోదర్ రాజనరసింహ ఉన్నాడు.
మనకేమో మహబూబ్నగర్కి దామోదర రాజనరసింహ గారు, ఆయన దగ్గర తీసుకుపోయి హార్డ్ కాపీలు తీసుకుపోయి ఆయన దగ్గర మేము అప్రూవ్ తీసుకుంటాం.
మహబూబ్‌నగర్‌కి దామోదర్ రాజనరసింహ ఉన్నాడు. ఓకే.
నోట్ ఫైల్
ఓకే. ఇవి అడిషనల్‌వి.
అడిషనల్ కాదు సార్, టోటల్గా అలొకేషనే.
టోటల్ అలొకేషను మీరు ఆయనకు లాస్ట్ ఫైనలైజ్ చేసిన లిస్ట్‌ని పర్మిషన్ కోసము మన కాన్స్టిట్యుయెన్సీ మన డిస్ట్రిక్ట్ ఇన్‌చార్జ్‌లకి ఇస్తారు. Minister incharge.
District incharge మినిస్టర్స్కి ఇస్తాం.
ఓకే.
వాళ్ళు దాన్ని ఏం చేస్తారని అప్రూవ్ చేసి నెంబరింగ్ చేస్తారు. దాంట్లో పేర్లు వాళ్ళు చూడరు.
ఆ!
అంటే ఈ నెంబరింగ్
అవునవును. అర్థమైంది సార్.
వచ్చిన ఈ ప్రపోజల్స్ ఉంటాయి కదా, నెంబరింగ్ ఉంటుంది కదా ప్రపోజల్స్,
ఆ!
దానికి ఇస్తారు. అవి ఏంటంటే స్పెల్ వైజ్ వస్తుంది, అన్నీ ఒకేసారి రావు. ఒకసారి ఏముందంటే సర్వే లేట్ అవుతున్నాం, లేకపోతే ఎమ్మెల్యేలు డిస్ట్రిక్ట్ లేట్ అవటం, ఇట్లా అయినప్పుడు వచ్చినట్టు ఏ రోజు ఈ వారం ఎన్ని వస్తే అన్ని, ఈ వారం ఎన్ని వస్తే అన్ని అట్లా తీసుకుపోయి ఇన్ఛార్జ్ మినిస్టర్కి పంపిస్తాం. ఆయన అప్రూవ్ చేసి ఆ నెంబర్ పంపిస్తాడు. అంటే కొన్నిసార్లు అంటే ఆ లిస్ట్ కూడా పెట్టమంటారు, పెడతాం.
Okay sir.
అది ఏదైతే ఇన్ఛార్జ్ మినిస్టర్ అప్రూవ్ అయిందో అది ఏం చేస్తాము, దీన్ని ఫస్ట్ ఏం చేస్తాము, మనం సెక్రటరీ లాగిన్ నుంచి ఎంపీడీఓ లాగిన్, ఎంపీడీఓ లాగిన్ నుంచి కలెక్టర్ లాగిన్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎప్పుడు వెళ్తుంది collector login? After approval of the incharge minister.
Okay.
After approval of the incharge minister ఏమవుతుంది, కలెక్టర్ లాగిన్ వెళ్ళిపోతుంది.
ఓహ్! ఓకే.
ఈ కలెక్టర్ లాగిన్లో అప్రూవ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మన ఎక్కడ వస్తుంది, డైరెక్ట్గా ఎంపీడీఓ లాగిన్కి వస్తుంది.
ఓకే.
ఆ ఎంపీడీఓ లాగిన్లోంచి మనం ఆ ప్రొసీడింగ్స్ డౌన్లోడ్ చేసుకొని బెనిఫిషరీకి మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఓకే. ఎంపీడీఓ లాగిన్‌ల నుంచి
మన ఈ శాంక్షన్ ప్రొసీడింగ్స్ వాడి పేరు మీద ఎల్లయ్య మల్లయ్య ఉంటాడు.
అవునవును.
సపోజ్ సీసీ కుంట మండలంలో
ఓకే.
దమంగాపూర్ అనే గ్రామానికి పలానా ఎల్లయ్య సన్నా పుల్లయ్యకి Indiramma illu కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాము. ఈ ఇంటిని 45 రోజులు పని పూర్తి చేయాలి, చేయని యెడల మీ ఇంజనీర్ అది ఏమంటారు శాంక్షన్ని రద్దు చేయబడుతుంది అని చెప్పంటాం.
ఓకే.
అంటే ఇప్పుడు 40 రోజులు టైం ఇస్తున్నాం, 40 రోజులు వాడు హ్యాస్ టు స్టార్ట్.
ఓకే.
Start చేయకపోతే ఇంకెందుకు అట్లా పెట్టుకోవడానికి కాదు కదా. 45 డేస్ తర్వాత ఆటోమేటిక్గా అది క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎలిజిబుల్ బెనిఫిషియరీ మళ్ళీ ప్రపోజల్ పంపిస్తాం.
మళ్ళీ సెపరేట్ కొత్త.
అంతే కదా. ఇప్పుడు ఈ ఇయర్కి 2025కి 25 మంది వచ్చారు, దాంట్లో 25 మందికి ఇచ్చాం మనం.
ఓకే.
దాంట్లో ఒక 10 మంది స్టార్ట్ చేశారు, మీద 15 మంది స్టార్ట్ చేయాలి. అట్లా పెట్టి కూర్చున్నాం ఫిగర్ని.
అవునవును. ఇంకో విషయం ఏందంటే సార్, ఒక విషయం ఏందంటే, నేను ఇక్కడ డౌట్ ఏందంటే, ఇప్పుడు ఆ పర్సను ఫైనాన్షియల్ ఎకనామికల్‌గా మీరు బ్యాక్వర్డ్ క్లాసెస్‌కే కదా ఇచ్చేది.
ఇప్పుడు
సో, వాడు పూరెస్ట్ ఆఫ్ the poor అన్నారు గదా!
అదే
పూరెస్ట్ ఆఫ్ the poor అన్నప్పుడు వీని దగ్గర ఇన్వెస్ట్‌మెంట్ లేకుండొచ్చు గదా! మీరు అంటే ఇనీషియల్‌గా స్టార్ట్ జేయడానికి.
Yes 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 your correct point. అంటే ఇక్కడ ఏమవుతుంది, మనం ఏమంటున్నాము, వాడు డబ్బులు లేకపోతే కొన్ని ఏం చేస్తున్నాం, కొన్ని చోట్ల ఇవి ఉన్నాయి కదా, ఏమంటారు SSG, self help
ఆ! Self help.
SSG అంటారు, గ్రూప్స్,
ఆ! గ్రూప్స్.
స్వయం ప్రతిపత్తి సంఘాలు ఉన్నాయి కదా,
అవునవును.
వాటి నుంచి వాళ్ళకి లోన్లు ఇప్పిస్తున్నాం.
మీరే ఇప్పిస్తున్నారు స్టార్టింగ్‌ల.
మేమంటే ప్రపోజల్ పంపిస్తాం. ఇప్పుడు ఉంటాయి కదా లీడ్ బ్యాంక్స్ ఉంటాయి కదా.
సరే అంటే నేను ఒక చిన్న డౌట్ సార్. ఇప్పుడు మీరు ఎవరైతే లిస్ట్ ఒక 25 మెంబర్స్‌ది వచ్చిందంటుర్రు కదా! Village wise. So, వాడు వాడు స్టార్ట్ చేసుకుంటాడా? చేసుకోగలుగుతాడా? అని మీరేమన్నా ఫస్ట్ ఎంక్వైరీ చేస్తుర్రా సార్?
చేస్తాం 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 చేస్తాం
చేస్తుర్రా?
చేస్తాం. ఇప్పుడంటే ఇప్పుడు ఏమవుతుందంటే శాంక్షన్ అయిన తర్వాత ఇప్పుడు ఏం నడుస్తుంది, ఇప్పుడు శాంక్షన్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు implementation execution next chapter.
హ్మ్. Okay. Implementation.
అంటే ఇంప్లిమెంటేషన్ ఎగ్జిక్యూషన్. ఇంప్లిమెంటేషన్ ఏంటి, ఇది ఆ ప్రొసీడింగ్స్ పంపకం అయిపోయింది కదా, ప్రొసీడింగ్లో ఏం చేస్తాం, ఎమ్మెల్యే గారు వచ్చి పంచడము, లేకపోతే ఆయన మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము అంటారు. అంటే ఒక చిన్న ఫంక్షన్ లాగా అందరిని గ్యాదర్ చేసి మండల స్థాయిలోను గ్రామ స్థాయిలోను వాళ్ళ పిలిచి
ఎవరైతే లబ్ధిదారులు ఎవరికైతే శాంక్షన్ అయిందో వాళ్ళతో ప్రోగ్రామ్.
అంటే ప్రోగ్రామ్ చిన్న టెంట్ వేసి బాబు ఇట్లా వచ్చిన ఏం చేస్తున్నది, మనం చేతనైన నాలుగు మాటలు తొందరగా కట్టుకోండి, ఇట్లా ప్రభుత్వం సహాయం చేసి ప్రభుత్వం నిబంధనల ప్రకారం కట్టుకోండి, దీంట్లో మిడిల్ మ్యాన్ ఉండకూడదు, ఎవరికి మీరు రూపాయి ఎక్కరు ఇంకా చెప్పే ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చేసి వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేస్తాం.
హ్మ్. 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 ఓకే.
చేసిన తర్వాత అక్కడే మార్కౌట్ ఇస్తాం, పలానా ఎప్పుడు రమ్మంటారు ఆ గ్రామ కార్యదర్శి, లోకల్ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీలో, సార్ పలానా రోజు రండి సార్ మేము అందరినీ గ్యాదర్ చేస్తాము అంటారు.
హ్మ్.
ఆ రోజు మనం మార్కౌట్లు ఇచ్చేటప్పుడు వాడు అడుగుతాడు, సార్ నాకు ఇప్పుడు డబ్బులు లేవు, నేను కొంచెం అదేమంటారు నేను 2-3 నెలల తర్వాత చేస్తూ ఉంటే సరే చూస్తాం.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, అసలు మాకు డబ్బులు లేవు సార్, మాకు చేత కాదు, లేకే కదా అంటాడు. ఓకే అట్లా అంటే మనం సెగ్రిగేషన్ చేస్తాం.
ఓకే.
చేసిన తర్వాత ఎస్ఎస్జి గ్రూప్ నుంచి లీడ్ బ్యాంక్ వాళ్ళకి ఎంపీ వాళ్ళ నుంచి ప్రపోజల్స్ పంపిస్తాం. లీడ్ బ్యాంక్ మేనేజర్ వస్తాడు విలేజ్కి.
ఆ! ఆ! ఆ!
వచ్చిన తర్వాత వాడు చూసుకొని ఎస్హెచ్జి గ్రూప్ నుంచి లోన్ ఇచ్చే ఏర్పాటు కూడా చేసాం కొన్ని చోట్ల.
అవును. ఓకే.
అది ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, వీడు కట్టుకుంటాడు, వీడు స్టార్ట్ his work, అంతేనా?
హ్మ్. ఓకే. అవునవును.
ఓకే, స్టార్ట్ అయిన తర్వాత మనం బేస్మెంట్కి 1 lakh ఇస్తాం.
హ్మ్.
సరే, ఈ బేస్మెంట్కి 1 lakh ఎట్లా వస్తుంది అనే క్వశ్చన్ ఏంటి, ఇప్పుడు మనం మార్కెట్ ఇచ్చాము, మనం నామ్స్ ప్రకారం 400 SFT కట్టుకుంటే ఓకే ఇదంటాం. లేదు నాకు కొంచెం ఎక్కువ కావాలంటే అది కూడా ఎక్కువ ఎంతవరకు అంటే 600 వరకే, 600 SFT వరకే.
అయితే మినిమమ్ వచ్చేసి అంటే మీరు యాక్చువల్‌గా శాంక్షన్ అయింది 400 SFT. So, వా రిక్వైర్‌మెంట్ యాక్చువల్‌గా మీరు అంటే గవర్నమెంట్ యాస్ పర్ పాలిసీ ప్రకారం 400 SFTలా వాళ్ళకి కట్టియాలి. ఆ!
కట్టేయాలి కదా, కట్టుకోవాలి, కట్టుకున్న దానికి ఇస్తాను.
కట్టుకోవాలి. అదే కట్టుకోవాలి. సో, దాన్ని మీరు కొంచెం ఎక్స్‌క్యూజ్ చేసి 600 వరకు అవకాశం ఇచ్చిర్రు అంతేనా?
అంతే అంతే.
ఓకే.
సో మీరు అడగచ్చు, 600 ఎందుకు ఇచ్చారు, అంతకన్నా ఎక్కువ ఇవ్వకూడదా అని మీరు అడగచ్చు.
అవును.
ఇంకో కొంతమంది ఏమడుగుతారంటే మీరు ఇచ్చే 5 లక్షలు ఏంటి, మేము ఇంకో 5 లక్షలు 10 లక్షలు వేసుకుని కట్టుకుంటాం అని అంటారు.
అవును.
అప్పుడు ఏమవుతుంది, ఈ స్కీము యొక్క శాంటిటీ పోతుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం ఏమన్నాం, ఇంకో దీంట్లో ఏముందంటే ఈ 5 lakhsలో 1,25,000 rupees, 1,50,000 rupees central share ఉంది, సెంట్రల్ అసిస్టెన్స్ ఉంది.
దీంట్లో 5,00,000లో 1,50,000 వరకు.
1,25,000, 1,50,000, 1.5, 125 ఉంది.
ఓకే.
సో ఇప్పుడు ఏమవుతుంది, సరే కట్టుకున్నట్టు మనం కడతాం, నీకేం పోయింది, వాడు కట్టుకుంటున్నాడు, నువ్వు ఇచ్చే 10 రూపాయలు ఇస్తే వాడు ఇంకో 5 రూపాయలు కట్టుకుంటాడు అని చెప్పి వాడు అంటాడు.
అవును. అవును.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ను తీసుకుంటున్నామో, అసిస్టెన్స్ తీసుకున్నామో, ఫైనాన్స్ అసిస్టెన్స్ తీసుకుంటున్నామో వాళ్ళు వస్తారు.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి PMY అంటారు, అంటే హౌస్ ఫర్ ఆల్ అని చెప్పి ఉంది, HFA, house for all,
హ్మ్. SFA. ఆ!
HHFA, house for all, అందరికీ గృహాలు అనేటటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఒక నినాదం తీసుకొచ్చింది కదా.
okay. అవును. ఆ! అవునవును.
అంటే దాని కింద ఇది టైప్ అయిపోతుంది.
ఓకే.
దీంట్లో మళ్ళీ ఏంటి PMGY అంటారు, మళ్ళీ చేంజ్ చూసుకుంటే అది సెకండరీ, అది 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 వేరే విషయం.
ఆ! ఓకే.
ఏమి మళ్ళీ చేంజ్ చూసుకొని తర్వాత కొంతమందికి ఇట్లా PMGY అని చెప్పిన ఇట్లా రకరకాలు ఉన్నాయి, అంటే ఇవే కానీ అది కూడా దాంట్లో టైఅప్ చేస్తాం.
హ్మ్.
సో వాడు వచ్చి ఏం చేస్తాడు, సెంట్రల్ గవర్నమెంట్ వాడు వస్తాడు కదా, నా డబ్బులు ఇచ్చా కదా, నా స్కీమ్ ఏది, నా యూటిలిటీ సర్టిఫికెట్స్ ఏవి అని చెప్పిన వాడు వస్తాడు.
హ్మ్. అవును.
వచ్చినప్పుడు సపోజ్ వాడు 1000 ఒక 800 చదరపు అడుగులు 1000 చదరపు అడుగులు కట్టుకున్నాడు.
హ్మ్.
కట్టుకుంటే సపోజ్ నా ఇల్లు హైదరాబాద్లో 1000 SFT apartment, its cost is 30 lakhs.
హ్మ్. Okay.
అంటే ఇప్పుడు మనం విలేజ్ వచ్చేసరికి 15-20 లక్షలు అవుతుంది కదా, 1000 చదరపు అడుగులు కట్టాలంటే.
అవును సార్.
అంటే 15 లక్షలు 20 లక్షలు ఇన్వెస్ట్ అదే పెట్టుకోగలిగిన స్తోమత కలిగిన వాడు will he comes under BPL?
కాదు.
అంటే వాడు బిలో పావర్టీ లైన్ కిందకి వస్తాడా?
రాదు.
రాడుగా.
అవును.
అప్పుడు ఏమవుతుంది, మీరు మీరు ఇచ్చిన దాంట్లో సర్వేలో నాణ్యత లేదు, లేకపోతే మీరు ఇచ్చినటువంటి దాంట్లో మీ రూల్స్ సరిగా పాటించలేదు, అంటే మీరు below poverty line poorest of the poorest selection wrong అని వాడు ఎప్పుడైతే అబ్జర్వ్ చేశారనుకో, వాడు ఏం చేస్తారంటే ఈ స్కీము పక్కదావని పడుతుంది, సరిగ్గా ఇంప్లిమెంటేషన్ జరగట్లేదని ఒక మాట రాసిపోయాడు అనుకోండి,
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే వాడు సెంట్రల్ గవర్నమెంట్ వాడు ఏడు బంద్ అయిపోతుంది. ఎప్పుడైతే నేను 10 రూపాయలతో ఒక కార్యక్రమం తీసుకుని చేస్తున్నాను, ఆ 10 రూపాయలు 3 రూపాయలు నువ్వు ఇస్తున్నావు, 7 రూపాయలు నేను ఇస్తున్నాను అని చెప్పి ముందుకు పోతుంది. నువ్వు ఇచ్చే 3 రూపాయలు బంద్ అయితే 10 రూపాయల స్కీమ్ నేను చేయలేనుగా,
అవును సార్.
10 రూపాయల స్కీమ్ ఆగిపోతుంది కదా, అంటే మొత్తం
అది ఆ! పక్కా. ఆ! అవును. అవును.
అంటే అదేమైంది, కొలాప్స్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడే నేను 7 రూపాయలు ఇస్తున్నా, 3 రూపాయలు ఇస్తున్నా భయ్, నువ్వేమంటావు, నేను ఇచ్చే 3 రూపాయలు ఇయ్యనంటావు.
అవును. ఇయ్యడు. ఈడు ఆపేస్తాడు.
అంటే నాకు నేను 7 రూపాయలు పెడితే 7 రూపాయలు నేను 10 రూపాయలు పని చేయగలుగుతానా?
అవును.
అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా స్కీమ్ యొక్క ఇంప్లిమెంటేషన్ స్పాయిల్ అయిపోతుంది కదా, కొలాప్స్ అయిపోతుంది కదా.
స్కీమ్ స్పాయిల్ అయిపోతది.
అందుకోసం ఏం చెప్పారంటే మేము ఖచ్చితంగా చెప్తున్నాం బాబు, మీరు 600 కన్నా ఎక్కువ కట్టుకోవడానికి వీలు లేదు, 600 కన్నా దాటామంటే ఈ స్కీమ్ నుంచి మీరు వెళ్ళిపోండి,
హ్మ్. హ్మ్.
అంతే కదా.
అంతే. అంతే. స్కీమ్ ఓన్లీ అంటే ఇప్పుడు మీరు చెప్పే ప్రకారం వచ్చేసి స్కీమ్ వచ్చేసి పూరెస్ట్ ఆఫ్ the poor అనుకున్నప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేసిందో 400-600 SFT మధ్యలోనే వాళ్ళు ప్లాన్ చేసుకునే విధంగా ఉండాలి. అంతకు మించి ఉంటే కూడా ఏమైనా కన్సిడర్ చేస్తారా 700, 800 అట్లా?
అంతే. లేదు లేదు, చేయట్లేదు.
ఎంతవరకు సార్ మాక్సిమం అంటే ఇంగ మినిమమ్ ఫైనలైజేషన్ ఓన్లీ 600 దాటొద్దు అంతేనా?
అంతే, దాటద్దు. ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు ఏమైందంటే ఫస్ట్ ఫేజ్ పైలట్ ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు దాంట్లో కొన్ని లోటుపాట్లు వచ్చిన తర్వాత ఇప్పుడు సెకండ్ ఫేజ్లో చాలా స్ట్రిక్ట్గా దీనికి ఏమవుతుందంటే ఇప్పుడు మీరు అడగచ్చు, ఎవరు వచ్చి చూస్తారు సార్, టేప్ పట్టుకుంటారా, వాడు పట్టుకుంటారా, ఇది పట్టుకుంటారా మీరు అడగచ్చు.
అవును. కొలతలు ఎవరు చేస్తారు? ఆ!
అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనం మార్కౌట్ ఇచ్చేటప్పుడు, బేస్మెంట్ ఇచ్చేటప్పుడు దానికి 5 కోఆర్డినేట్స్ మనం జియో కోఆర్డినేట్స్ మనం క్యాప్చర్ చేస్తాం.
ఓకే.
ఇది పంచాయతీ సెక్రటరీ యాప్లో జియో కోఆర్డినేట్స్ క్యాప్చర్ ఉంటుంది.
ఓకే.
మనం ఏం చేస్తాము, మార్కెట్ ఇచ్చినప్పుడు సెంటర్లో ఒక పాయింట్ జియో క్యాప్చర్ చేస్తాం, తర్వాత తూర్పు ఒక పాయింట్ క్యాప్చర్ చేస్తాం, మళ్ళీ పడమరకు ఒక క్యాప్చర్ చేస్తాం, మళ్ళీ ఉత్తరానికి ఒక క్యాప్చర్ చేస్తాం, మళ్ళీ దక్షిణానికి ఒక క్యాప్చర్ చేస్తాం.
ఓకే.
ఇవన్నీ క్యాప్చర్ చేసినప్పుడు దాంట్లో లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అంటే అక్షాంశ రేఖాంశాలు అనేది రికార్డ్ అయిపోతుంది.
అవునవును.
ఈ అక్షాంశ రేఖాంశాలు నువ్వు పట్టుకున్నావు అనుకో, ఆటోమేటిక్గా దాంట్లో నువ్వు సిస్టమ్లో ఇచ్చేసావు అనుకో, ఆటో క్యాడ్లు ఇచ్చావు అనుకో, ఎవరు చెప్పారు అక్కడ కూర్చుని ఆర్టిఫిషియల్ చేసి నేను ఎన్ని చదరగొడలు కట్టిందో అదే చెప్తుంది.
ఓకే.
సో దీంట్లో నువ్వు అందరూ అంటారు ఎవరు చూసి వచ్చేస్తారు, ఫోటో చూసి వచ్చారా అంటే, ఆ ఫోటో ఎప్పుడైతే నీకు కన్స్ట్రక్షన్ కట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ లాంగిట్యూడ్ వెళ్ళిపోతుంది. ఆ లాంగిట్యూడ్లో పెట్టి కొడుతున్నా కదా నేను.
అంతే.
ఆ లొకేషన్లోకి వచ్చి కొట్టినప్పుడు ఏముందంటే అలా ఆల్రెడీ మనం ఫస్ట్ ఫీడ్ చేసి లాంగిట్యూడ్ ఫీడ్ అయినాయి కదా,
హ్మ్.
ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఒకవేళ నేను రికమెండ్ చేసినా కూడా అక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, it is more than 600 SFT and returned అని పంపించేస్తుంది.
అవును.
రీసెంట్గా నా స్వీయ అనుభవం చెప్తున్నాను నేను, నాకే
అవును.
జరిగింది. ఒక విలేజ్, బట్టుపల్లి విలేజ్, నాకే జరిగింది.
హ్మ్.
610 కదా ఏమవుతుందిలే అని చెప్పి నేను అంత కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి నిర్మోహమాటంగా 610 ఉంది, and it is not comes under the scheme, reject చేస్తున్నాం, దీన్ని రెక్టిఫై చేయండి అని పంపిస్తుంది.
610 ఉంటే కూడా రిజెక్ట్ చేసిర్రా సార్?
నేను చెప్తున్నా స్వామి, నేను చెప్తున్నా, నేను కావాలని చూపిస్తే మీ పర్సన్ కనిపిస్తే నా యాప్లో ఉంది, అదే కదా నేను చెప్పి మొత్తుకునేది.
అంటే నేను అనేది అదే క్లారిటీ కావాలి సార్. పబ్లిక్ గూడా కావాల్సిన క్లారిటీ ఏందంటే, ఇప్పుడు వాళ్ళకి గూడా మన మీడియా త్రూ గూడా మనం చెప్పాల్సిందేందంటే, ఇక్కడ కోఆర్డినేట్స్ వాళ్ళు ఎక్కడ గూడా 400-600 మధ్యలనే కట్టుకునే విధంగా గూడా వాళ్ళకో మెసేజ్ పోవాలి గదా సార్.
అవును అవును కరెక్ట్.
హ్మ్. అట్లా అంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మీరు 610 ఉన్న 610 ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో అంత ఉంటుందా అని చెప్పినా మనం 615 620 ఉంది సంథింగ్, ఏమి ఆ 10-20 ఫీట్లు ఏముంది అని చెప్పిన కొట్టేశాం, వెళ్ళింది.
అవునవును. ఆ! ఓకే. ఓకే.
నేను కొట్టాను. నా తర్వాత మా ప్రాజెక్ట్ డైరెక్టర్ అంటే జిల్లా ఆఫీసర్, మా అంటారు హౌసింగ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆయన కొట్టాడు. ఆయన కొట్టిన తర్వాత కలెక్టర్ కొట్టారు, కలెక్టర్ కొట్టిన తర్వాత ఎండి దగ్గర పోయింది.
ఆ! ఆ!
ఇవన్నీ ఎండి వీళ్ళు ఏం చేస్తారు, ఇవన్నీ సిజిజి అని ఉంటుంది.
ఆ! ఆ!
సిజిజి అంటే ఏంటి, మొత్తం ఈ ఏమంటారు ఆన్లైన్ని ఈ యాప్ని చూసేటటువంటి ఒక సంస్థ అది
ఏదేది ఏది సార్?
సిజిజి,
CGG okay. హ్మ్.
గుడ్ గవర్నెన్స్ అంటారు దాన్ని.
ఓకే.
అది దానికి వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, ఈ యాప్ను తయారు చేసిన వాడు మొత్తం దాంట్లో ఏముందని అది దానికి వెళ్ళిపోతుంది.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ దాన్ని తీసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ట్రాన్స్ఫర్ చేస్తారు టెక్నాలజీ.
ఓకే.
ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానికి ఏం అక్కర్లేదు, ఆటోమేటిక్గా నీ కోఆర్డినేట్స్ దాంట్లో ఉంటాయి కదా, ఇది ఫస్ట్
మ్యాచ్ అయితాయి. అవును.
చూసి చెప్పిన తర్వాత చెప్పేస్తున్నది. అక్కడ నాకు విత్ ఇన్ 5 minutes నువ్వు ఇట్లా పెట్టాక 5 minutes నీకు ప్రింట్తో సహా బయటకు వచ్చేస్తున్నది.
ఓకే.
అది వచ్చిన తర్వాత ఏమవుతుంది, అది చెప్పేసింది, ఇది బేస్మెంట్ సరిగా కట్టే నువ్వు బేస్మెంట్. ఇంకోటి దీంట్లో ఇంకో ఆశ్చర్యకర విషయం ఏం తెలుసా, మనం ఇప్పుడు Basement కడతాం, బేస్మెంట్ కట్టిన తర్వాత నీకు పార్టీషన్స్ కనపడలేదు అనుకో.
Sir. హ్మ్.
అంటే పార్టీషన్స్ అంటే మనకి ఏమనుకున్నాము, మినిమం ఒక హాలు, ఒక Kitchen, ఒక బెడ్రూము, టాయిలెట్, ఈ 4 items కనపడాలి.
Kitchen. Okay. Okay.
So టాయిలెట్ని బయట కట్టుకున్నా పర్లేదు, కానీ హౌస్ పోర్షన్ ఉన్న మటుకు మినిమం ఏంటి, ఒక హాల్ ఉండాలి, ఒక కిచెన్ ఉండాలి, ఒక బెడ్రూమ్ ఉండాలి.
Okay.
అంటే మూడు రూములు ఉండాలి, నీకు పార్టీషన్ అక్కడ కనపడాలి. ఈ ఎట్లా కనపడుతుందని మీరు అడగచ్చు.
Partition.
మనం ఫస్ట్ ఏం చేస్తామంటే మూడు రకాలైన ఫోటోలు తీస్తాం స్ట్రక్చర్. First Beneficiary నిలబెట్టి బేస్మెంట్ కట్టుకున్నాను అనుకోండి, బేస్మెంట్ లెవెల్ అనుకోండి, బెనిఫిషియరీ నిలబెట్టి ఒక ఫోటో తీస్తాం.
Okay. ఓకే.
సరే, బెనిఫిషియరీ పక్క పడితే సైడ్ యాంగిల్ ఏమవుతుంది, మొత్తం ఎల్ షేప్లో వచ్చేస్తుంది.
ఓకే.
ఎల్ షేప్ తర్వాత ఏం చేస్తాము, టాప్ వ్యూలో తీస్తాం.
ఓకే.
ఈ టాప్ వ్యూలో ఆటోమేటిక్గా పార్టీషన్స్ కనపడాలి కదా,
అవును.
పార్టీషన్ కనపడకపోతే అది రిజెక్ట్ చేస్తుంది,
అచ్చా! ఇట్లా గూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి ఆటోమేటిక్‌గా రిజెక్ట్ చేస్తుర్రు పార్టిషన్స్ కనిపియకపోతే.
రిజెక్ట్ అయిపోతుంది. దీంట్లో చెప్తున్నా కదా, మాది ఏమీ లేదు.
మరి మరి వీటన్నిటి మీద అవగాహన కల్పిస్తుర్రా సార్ మరి పబ్లిక్‌కి?
అంటే మన
అంటే
ఎందుకు ఇప్పుడు పబ్లిక్కి ఫస్ట్ పబ్లిక్ కన్నా ముందు మేము సెక్రటరీస్కి అవగాహన కల్పిస్తాం, వాళ్ళు కదా ఇంప్లిమెంట్ చేసేది.
అవును.
ఫస్ట్ సెక్రటరీస్ కదా, సెక్రటరీస్ కదా వాళ్ళు రూట్లో ఉన్నది వాళ్ళు,
సెక్రటరీస్. ఓకే. ఆ! ఆ! అవునవును.
అంటే గ్రామ స్థాయిలో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ మైండ్లో ఎక్కితే ఆటోమేటిక్గా పబ్లిక్ ఎక్కిపోతుంది. నేను పబ్లిక్ అవసరం ఉంటే చెప్తాను. వాడు ఇంకోటి ఏమవుతాడు, వాడికి అర్థమైందనుకో పర్లేదండి, వాడు అర్థం కాలేదనుకో సార్ మళ్ళీ నేను మొత్తం అంతా ఈ ఇందిరమ్మ లబ్ధిదారులందరూ పిలుస్తాను, మళ్ళీ ఒకసారి మీరు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, నాకు ఇచ్చిన ట్రైనింగ్ మళ్ళీ వీళ్ళకి ఒకసారి చెప్పండి సార్, వీళ్ళు నన్ను సతాయించకుండా ఉంటారని చెప్తాను. వాడు ఇన్వైట్ చేశాడు అనుకో, వెళ్ళి చెప్తాం.
ఓకే.
అంటే ఏమంటే ఆటోమేటిక్గా మార్కోట్ ఇచ్చేటప్పుడు కూడా 5 మంది 10 మంది గ్యాదర్ అవుతారు కదా లీడర్లు కానీ అందరూ, అప్పుడే చిన్నపాటి ట్రైనింగ్ అయిపోతుంది
ఓకే.
అది. సో ఇది అయిపోతుంది.
హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత బేస్మెంట్ కట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాడి అకౌంట్ నెంబర్ అన్ని సరిగా ఉండాలి, సరిగా లేకపోతే అది రిజెక్ట్ అవుతుంది. అకౌంట్ నెంబర్ ఎట్లా సరిగా ఉండాలి, ఆ అకౌంట్ నెంబర్ అనేది కేవైసీ అయి ఉండాలి.
హ్మ్. ఓకే.
కేవైసీ అంటే ఏంటి, మన ఆధార్తో లింక్ అయి ఉండాలి.
ఆధార్, పాన్ కార్డ్ లింక్ ఉండాలి. హ్మ్.
పాన్ కార్డ్ అవసరం, ఆధార్ లింక్ అవ్వాలి నాకు.
ఓకే. ఆధారు, పాన్. ఆ!
పాన్ కార్డ్ అవసరం లేదు, ఓన్లీ ఆధార్ నాకు, Not compulsory.
అవసరం లేదు. ఓకే. ఓకే. ఆధార్. హ్మ్.
Aadhaar అయితే కంపల్సరీ, ఆధార్తో లింకప్ అయి ఉండాలి.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అది ఇనాపరేట్ అయ్యే అకౌంట్ ఉండకూడదు, ఆపరేషన్లో ఉండాలి.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటి, సపోజ్ ఈ బెనిఫిషియరీస్ ఏదో అకౌంట్ నెంబర్ ఇస్తారు, దానికి ఏదో అవి లోన్లు ఉంటాయి. సపోజ్ ఈ డబ్బు దాంట్లో పడింది అనుకోండి, అది పాత లోన్ కింద బాకీల కింద పట్టేసుకుంటుంది.
మైనస్. అవును.
అందుకని మేమేమంటాము, వాడు ఇచ్చిన అకౌంట్ బాబు దీనికి ఎలాంటి అకౌంట్ నువ్వేమి బాకీ లేవు కదా, బాకీ ఉంటే మనకి ఈ అకౌంట్ వద్దు, వచ్చే డబ్బులన్నీ నువ్వు కట్టుకుంటా కష్టపడి కట్టుకుంటా ఆ డబ్బులు దాంట్లో వెళ్ళిపోతే నువ్వు మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది చెప్పని కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని చెప్తాం.
ఓకే.
అది.
రైట్. ఆ!
మీరు ఎక్కడ ఉంటారు?
నేను మహబూబ్‌నగర్ సార్. మన పద్మావతి కాలనీ.
ఎక్కడ?
Padmavathi colony sir, Mahabubnagar.
Padmavathi కాలనీనా? Okay okay okay.
అవును.
Okay.
అయితే ఇప్పుడు ఇంకోటి చిన్న విషయం సార్. ఇప్పుడు ఎవరైతే ఈ లబ్ధిదారులున్నారో ఈ లబ్ధిదారులొచ్చేసి మన ఒకవేళ నేను హాలే కట్టుకుంటా. నాకి అంటే మామూలుగా బెడ్‌రూమ్ అవసరం లేదనుకుంటే కోఆర్డినేట్స్ కూడా క్యాన్సిల్ అయిపోతాయా వాళ్ళకు?
అవును, నేనేం చెప్తున్నాను, నేనేమంటున్నాను, మినిమమ్ నాకు కావాల్సిన ఒక హాలు, కిచెన్, బెడ్రూము, టాయిలెట్స్
హ్మ్.
ఇవి కావాలి కదా నాకు. ఈ మూడు పార్టీషన్ కావాలి నాకు.
హ్మ్.
రెండు రూములు కట్టుకుంటే కుదరదు.
హ్మ్.
అంటే ఏమంటే దీన్ని బట్టి మూడు రూములు అంతకన్నా ఎక్కువ.
అంటే ఇప్పుడు బెడ్‌రూము ప్లస్ హాలుకు ఖచ్చితంగా ఇంత స్పేస్ ఉండాలని ఏమన్నా పెట్టిర్రా? లేకపోతే
ఏ లేదు, నాకేం కావాలి, నాకు మూడు పార్టీషన్స్ కనపడాలి
అంతే. ఓన్లీ 3 పార్టిషన్స్ ఎంత స్పేస్ అయినా ఉండొచ్చు.
అంతే, ఏ సైజులో ఉండొచ్చు.
ఆ! Sizes
But it should not be more than 600.
Okay. Partitions ఉండాలంతే. 3 రూమ్‌లు కనిపియాలి.
Okay.